తప్పకుండా పెళ్లి అతన్నే చేసుకుంటా. పంజాబీ భామ rakul preet singh ఇప్పుడు టాలీవుడ్లో most wanted heroine. Cinema hit అవ్వాలంటే యముడు ఉండాల్సిందే అనేలా తయారైంది. ప్రస్తుతం చేతినిండా సినిమాలతో ఊపిరి పీల్చుకునేంత టైం కూడా లేదు రకుల్కి. రీసెంట్గా మెగా హీరో సాయి ధరమ్ తేజ్ సరసన విన్నర్ చిత్రంలో నటించిన ఈ అందాల రాశి ఆ సినిమా ప్రమోషన్లో భాగంగా ఇచ్చిన ఇంటర్వ్యూలో చాలా ఆసక్తికరమైన విషయాలు షేర్ చేసుకుంది. ఆ విషయాలేంటో తెలుసుకుందాం పదండి. తనకు పొట్టి బట్టలు వేసుకోవడం అసలు ఇష్టం లేదని చెప్పిన రకుల్ ఇంట్లో మాత్రం మమ్మీ మిస్ ఇండియా అయ్యేందుకు ప్రయత్నించమని సలహా ఇచ్చింది. కానీ నాకు మరీ పొట్టి బట్టలు వేసుకోవడం ఇష్టం ఉండదు, కొంచెం సిగ్గు ఎక్కువే అంటూ చెప్పుకొచ్చింది. ఇక నాకు మా నాన్న బాగా సపోర్టివ్. ఇప్పుడు ఇలా సింగిల్గా ఉంటున్నానంటే దానికి నాన్నకు నా మీద ఉన్న నమ్మకం. ఒకవేళ నేను ఏదైనా రాంగ్ స్టెప్ వేస్తే రిటర్న్ టికెట్ కొనుక్కుంటా అని చాలా తెలివిగా సమాధానం చెప్పింది rakul preet singh. ఇక పెళ్లిపై గురించి మాట్లాడుతూ, నాకు తెలుగు అంటే చాలా ఇష్టం, అందుకే మాట్లాడటం కూడా నేర్చుకున్నా. అలాగే ఇక్కడే ఇల్లు కొనుక్కున్నా. నచ్చినవాడు ఎవరైనా దొరికితే ఇక్కడికే వచ్చి సెటిల్ అవ్వమంటా అని చెప్పిన రకుల్ ప్రీత్ ఇప్పటి వరకు అలాంటి వాళ్ళెవరూ తగల్లేదు, అయినా నేనింకా చిన్నపిల్లనే అంటూ తెగ సిగ్గుపడిపోయింది. అన్నట్టు ప్రస్తుతం మహేష్తో ఓ సినిమా, నాగ చైతన్యతో ఒక సినిమా, బెల్లంకొండ సాయి శ్రీనివాస్తో సినిమాతో పాటు తమిళంలో కూడా కొన్ని ప్రాజెక్ట్స్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది రకుల్.